హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఆనంకాయ అండి. ఆనంకాయలు పాలు పోసి నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు చూపిస్తాను. ముందుగా ఆనంకాయకి చెక్క అంతా అయితే తీసుకోవాలండి. ఇలా తీలర్తో ఇలా చెక్క అంతా అయితే తీసేసుకోవాలి. ఇలా దీని మీద ఉన్న చెక్క అంతా అయితే తీసుకోవాలి. ముందుగా ఆనంకాయనైతే చెక్కు తీసుకున్నాక ఇలా కొన్ని వాటర్ వేసుకొని నీట్గా అయితే కడుక్కోవాలి. ఇప్పుడు ఆనంకాయని మీకు నచ్చిన సైజు ముక్కల్లో అయితే కట్ చేసుకోవాలి. మన కర్రీ కాబట్టి ముక్కలు అంత చిన్నగా కాకుండా అంత పెద్దగా కాకుండా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ సైజు ముక్కల్లో కట్ చేసుకుంటున్నాను. ఈ సైజు ముక్కల్లో ఆనంకాయ మొత్తం కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను 4 టమాటాలు, 4 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇవైతే ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను. టమాటా కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఆనంకాయ ముక్కలు కూడా ఈ సైజు ముక్కల్లో కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఇలాంటి మందపాటి గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. కొంచెం జీలకర్ర ఆవాలు, కొంచెం కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుందాం.
ఇలా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కొంచెం వేగనివ్వాలి. ఇక్కడ ఆనియన్ పచ్చిమిర్చి అయితే కలర్ చేంజ్ అయిందండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనంకాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇంకా నేనైతే రాళ్ళుప్పు వాడుతున్నాను. ఒక చెంచా సగం రాళ్ళుప్పు అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇది ఆవిరికే ఉడికిపోతుందండి. చిన్న మంట మీద ఉడకనిస్తే మంచిగా మగ్గిపోతుంది. వాటర్ ఉంటుంది కదా ఆనంకాయలో, అదే వాటర్తోనే మొత్తం దగ్గరికి పడిపోతుంది. ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. ఇప్పుడు వాటిని ఏమనకుండా చిన్న మంట మీద పెట్టి మగ్గనిద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారా, నేను కొన్ని కూడా వాటర్ వేయలేదు, మొత్తం ఆనంకాయలోని నీరంతా వచ్చేసింది. ఇంకా ఆనంకాయ కూడా మనకు ఉడికిందండి. ఇప్పుడు రుచికి సరిపడంత కారం అయితే వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి అయితే కలుపుకొని కొన్ని వాటర్ వేద్దామండి. ఎందుకంటే మన కారం ఉడకాలి కదా, కొంచెం అయితే వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఆవిరి పోనీయకుండా ఒక 5 నిమిషాలు అయితే చిన్న మంట మీద మగ్గనిద్దాం. 5 నిమిషాలు అయితే అయిందండి. చూద్దాం మూత తీసి. చూసారుగా, మనకు ఆనంకాయ కూడా 100% ఉడికిందండి. టమాటా మొత్తం ఉడికిపోయింది. ఇందులో ఇప్పుడు కొన్ని పాలు వేసుకుందాం.
ఇక్కడైతే నేను హాఫ్ గ్లాస్ పాలు అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి కూర. ఆనంకాయ పాలు పోసి చేసుకుంటే మనకు చాలా టేస్ట్ వస్తుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆనంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please.